హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇదైతే నేను సండే వ్లాగ్ తీస్తున్నా. మాకు దగ్గరలో ఉన్న vega city mallకి వెళ్తున్నాము. ఇది మేము ఉంటున్న ఏరియా అన్నమాట. ఇక్కడ ఆంజనేయ టెంపుల్ అని టెంపుల్స్ కూడా ఉన్నాయి. అలాగా వెళ్ళేటప్పుడు కూడా చిన్న వీడియో క్లిప్స్ మాత్రం తీసాను, చూడండి. ఇది బెంగళూరు ట్రాఫిక్ చూడండి ఎంత ఫుల్గా ఉంది. బెంగళూరు ట్రాఫిక్ మించిపోయింది అసలు. ఇదైతే కింద పార్కింగ్లో పెట్టడానికి వెళ్తున్నాము బైక్ అనేది. vega city mallకి వెళ్తున్నాం మేము. బెంగళూరులో ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళండి, చాలా బాగుంటుంది. అలా టైంపాస్కి వెళ్తున్నాం మేమైతే. తర్వాత ఇక్కడ చూడండి, బైక్ పార్కింగ్ కోసం చూస్తున్నాం మేము. మా హస్బెండ్ అయితే బైక్ పార్కింగ్ చేసేసారు. ఇక్కడ ముందు ఎంట్రన్స్ అంటే కింద నుంచి ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి. తర్వాత నేను మా పాప అయితే ముందు వెళ్తున్నాము, ఇలా వెళ్తున్నాము. అలాగా మా పాప అలాగా దీని మీద నేను ఎత్తుకుంటే అస్సలు ఉండదు, దీని మీద నడుస్తామంటది. తర్వాత ఈ లాన్కి ఎంట్రన్స్ అయిన తర్వాత కింద ఇవన్నీ షాప్స్ ఉన్నాయి, మినీ షో అండ్ అజ్రోట్ అండ్ హోమ్ అన్నీ ఉన్నాయి ఇక్కడైతే చూడండి. ఎవరైనా విజిట్ చేయాలంటే చేయండి, చాలా బాగుంటుంది. అలా టైంపాస్కి అయితే మేము వెళ్ళాము, షాపింగ్ అనే కాదు, నార్మల్ అలా వెళ్ళి మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాను చూడండి. దాని తర్వాత ఇక్కడ అజ్రోట్ కూడా ఉంది. ఇక్కడ రేట్స్ కూడా చాలా బాగా ఎక్కువే చూడండి, ఒకసారి ట్రై చేయండి. క్లాత్ అయితే సూపర్. ఇక్కడ తర్వాత మ్యాక్స్కి వెళ్ళి బయటకు వచ్చేసాం. నార్మల్ అలా చూస్తున్నాము, ఒకసారి వెళ్ళిన తర్వాత అలా చూడాలనిపిస్తుంది కదా అన్ని షాప్స్, అందుకు అలా అన్నీ చూస్తున్నాము. తర్వాత ఇదో ఇలా ఉంటుంది vega city mall అనేది, చాలా బాగుంటుంది. ఒకసారి వెళ్తే వెళ్ళండి, ట్రై చేయండి, చాలా బాగుంటాయి షాప్స్ అన్నీ. తర్వాత ఇక్కడ కొన్ని డ్రెస్సెస్ అలా చూస్తున్నాను నేనైతే, అలా కొంచెం అలా తీస్తున్నా చూపిస్తున్నాను మీకైతే చూడండి. ఇదైతే లైఫ్ స్టైల్కి వెళ్ళాం మేమైతే. ఇది లైఫ్ స్టైల్లో చూస్తున్నాం అలా డ్రెస్సెస్. అలా చూసిన తర్వాత అలా షాపింగ్ ఏం చేయలేదు కానీ అలా చూస్తున్నాం నార్మల్గా. ఒకసారి ట్రై చేయండి. మాది ముందు ఫంక్షన్స్ ఉన్నాయని మీరు ఇప్పుడైతే మరేం తీసుకోలేదు, అలా చూడడానికైతే వెళ్ళాము. ఒకసారి ట్రై చేయండి మీరైతే ఒకవేళ వెళ్తే మాత్రం. తర్వాత ఇక్కడ మాన్యవార్ కూడా ఉంది, ఒకసారి ట్రై చేయండి పెళ్ళిళ్ళకి ఎవరికైనా. అవంత్రా ఉంది ఇక్కడ, శారీస్ అయితే బాగుంటాయి. ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది అప్ టు. ఒకసారి మీరు వెళ్ళినప్పుడు చూసుకొని బై చేయండి. తర్వాత ఇలా మొత్తం అన్ని షాప్స్ అయితే అలా చూస్తున్నాము నార్మల్గా. మా హస్బెండ్ అయితే అలా పాప కోసం అనేసి ఇక్కడ కింద ఉన్న హెచ్ఎం హెచ్ఎన్ఎంకి వచ్చాము. అలా ఇక్కడైతే అలా చూస్తున్నాము డ్రెస్సెస్ అనేవి.
తర్వాత ఇక్కడ కొన్ని కొన్ని స్టాల్స్ పెట్టున్నారు. అలా స్టాల్స్ దగ్గర కూడా చూస్తున్నాం. కానీ ఇక్కడ చాలా రేట్స్ ఉంటాయి. ఎవరికైనా కావాలంటే బై చేయండి. మేమైతే ఏం కొనలేదు, అలా చూడడానికి వెళ్ళామని చెప్పాను కదా, అందుకు ఏం తీసుకోలేదు. నార్మల్గా అలా చూస్తున్నాం అంతేని. అక్కడ బ్రాస్లెట్స్, డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగుంటాయి. తర్వాత ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ చూసారు కదా, ఆ హ్యాండ్ బ్యాగ్స్ కూడా బాగుంటాయి కానీ చాలా రేట్స్. తర్వాత ఇక్కడ పెయింటింగ్ వేస్తున్నారు, ఆ పెయింటింగ్ కూడా చూసాం. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుడ్ తినకపోతే ఎలా, మా మాల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే బర్గర్స్ ఒక రెండు అండ్ ఒక రోల్ అండ్ మాకు మాజా స్ప్రైట్ ఏదో తీసుకున్నట్టున్నాం. అలా తింటున్నాం. ఇక్కడైతే మా పాప ఏదో నాకు మా హస్బెండ్కి అయితే తినిపిస్తుంది. దాని తర్వాత అలా ఫొటోస్ తీసుకొని అలాగా ఇలా తింటున్నాం. మా కేక్ ఏదో తినిపిస్తున్నట్టుంది మా పాప అయితే. అలా తినేసిన తర్వాత అలా కొంచెం మళ్ళీ అలా టర్న్ వేస్తున్నాం చూడండి. తినేసిన తర్వాత ఇక్కడైతే కిడ్స్ జోన్స్ ఉండే కదా, అక్కడైతే వచ్చి మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. చూడండి ఎలా పరిగెడుతుంది అయితే. ఇది దీని మీదకి ఎక్కిపోతున్నట్టు అవుతుంది. ఎక్కిపో ఎక్కింది, అలాగ ఆడుతుంది, అలా తిరుగుతున్నాం. అంటే మేము కార్డ్స్ తీసుకోవచ్చు ఆడడానికి, కానీ పాప ఇంకా అంత ఆడట్లేదు, నార్మల్గా చూడడానికి వెళ్తుంది. అందుకే ఇంకేం తీసుకోలేదు కార్డ్స్. అలా లాన్ చూడడానికి వెళ్ళాము, అలా మామూలు తిప్పుతున్నాం. చిన్న చిన్న గేమ్స్ అలా చూస్తుంది. అలా కొంచెం one two and year two years అయిపోతే అప్పుడు ఏదైనా కార్డ్స్ తీసుకొని మనం గేమ్స్ ఆడుకోవచ్చు అక్కడైతే. అందుకే మరి కార్డ్స్ ఏం తీసుకోలేదు, అలా మామూలుగా ఇక్కడైతే ఆడుతుంది. తర్వాత ఈ ఎంట్రన్స్లో వినాయకుడు ఉంది చూడండి. తర్వాత ఇక్కడ బయట అయితే చిన్న చిన్న స్టాల్స్ పెట్టారు. ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగున్నాయి, కానీ రేట్లు కూడా అంతే ఉన్నాయి. అందుకే ఏం తీసుకోవాలో మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కూడా చాలా ఎక్కువే ఉంది. దాని తర్వాత ఇక్కడ ఆక్సిడైజ్ జ్యువెలరీ చాలా బాగుంటాయి, కానీ one fifty, two fifty, three fifty ఆ రేంజ్లో ఉన్నాయి. మెటీరియల్స్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇలా ఉన్నాయి. అంత ప్రైస్ పెట్టి షాప్లో తీసుకుంటే బెస్ట్ కదా అనేసి ఏం తీసుకోలేదు. ఇక్కడ గేమ్స్ కూడా ఆడుతున్నారు ఇక్కడైతే. ఆ దా బాస్కెట్లో పడితే త్రీ బాల్స్ ఎన్నో మనకి బొమ్మలు ఇస్తారనమాట. తర్వాత ఇక్కడ ఫుడ్ స్టాల్స్, పానీపూరి అండ్ ఇలా ట్రైన్స్. ఇక్కడైతే జ్యువెలరీ అయితే బాగున్నాయి ఆక్సిడైజ్, కానీ అంతా నేను పెట్టుకోను ఆక్సిడైజ్డ్ ఇలాంటివి, అందుకే తీసుకోలేదు నేనైతే. తర్వాత ఇలా మెటీరియల్స్, కుర్తాస్ అండ్ జ్యువెలరీ ఇలాంటివన్నీ ఉన్నాయి. ఫోన్ కవర్స్ అనేవి అవన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడైతే బ్రాస్లెట్స్, వాచెస్, చిన్న చిన్న బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయి. ఒకసారి చూడండి. ఒకసారి ఎవరికైనా కావాలంటే విజిట్ చేసి షాప్ చేయండి. Vega City Mall near Bandarghat road something అక్కడ.
తర్వాత ఇక్కడైతే అలా చూపిస్తున్నా మీకైతే. స్లిప్పర్స్ కూడా ఉన్నాయి, జూట్ స్లిప్పర్స్ అవి బాగున్నాయి. ఇక్కడ ఐడల్స్ కూడా ఉన్నాయి అండ్ కుర్తాస్, జ్యువెలరీ అన్నీ ఉన్నాయి అన్నమాట. అలా చూసేసి పానీపూరి ఉంది, అలా తినేసి అలా పిక్ ఎనీ టూ హండ్రెడ్ ఉంది కదా, టీ షర్ట్స్ అనమాట, అందుకనేసి మేము అవి తీసుకోలే. ఇక్కడ శారీస్ కూడా ఉన్నాయి, కాటన్ శారీస్, ముల్ముల్ శారీస్ అన్నీ ఉన్నాయి. అవి అలా చూసేసిన తర్వాత అలా చూసుకొని మళ్ళీ అలా ట్రైన్ ఉంది కదా, మా పాపకి ఒకసారి ఎక్కించాను, అందుకే మరి ఎప్పుడు ఎక్కించలేదు అనమాట. అలాగే చూసిన తర్వాత ఇది ఇదా vega city mall అనమాట. చూపిస్తున్నా ఒకసారి. మేము వెళ్ళినప్పుడు తీసాను, మేము వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు తీస్తున్నాం. ఒకసారి వెళ్ళకపోతే వెళ్ళండి. Bye bye.